Good morning friends, early morning వచ్చాం. చూడండి, ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళు ఎత్తడం. కొమ్ము జల్లబడింది, కాకపోతే మంచిగా లైవ్ తోటి ఉంది. ఓకే, లైవ్ తోటే ఉంది. తీసేద్దాం దీన్ని. నిమ్మలంగా తీసేయాలి. చాలా ఇది ఉందన్నమాట ఇది. కొంచెం టఫ్ మ్యాటరే. కరెక్ట్ సైజ్ అనమాట ఇది, అందుకోసం తొందర రావట్లే. వామ్మో, కాకపోతే లైవ్ తోటే ఉంది. చూడండి, దానికే ఎలా గుచ్చుకుందో చూడండి ముళ్ళు. ఇది చూడండి, ఇక్కడ దాన్ని చూడండి, దీని ఒళ్ళు మొత్తం ప్యాచర్ అయింది చూడండి. అందుకోసం ఈ ముళ్ళు చాలా డేంజర్ అనేది చూడండి. లైవ్ తోటే ఉంది కాబట్టి దీన్ని చికెన్ వేస్తేనే బెటర్ అనుకుంటా. మనం పోయేసరికి ఏ టైం అయితే చికెన్ తీసేద్దాం. మొబైల్ ఇలా పెట్టుకుంటాం మేము ముందు. ఓకే, చికెన్లో వేసేద్దాం. బతుకుతుందో సస్తుందో మరి. కొమ్మలు అయితే వేసేట్లే, బయటికి పోయిన తర్వాత ఇద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకు బొచ్చబడింది, కాకపోతే ఇది డెత్, మనకి లక్కు లేదు ఫ్రెండ్స్.
డెత్ అయిందనమాట. మామూలుగా కాదు, 2 కేజీల పైన అయింది. లక్కు లేదు. అంత లేదన్నా కిలో 150 లెక్కేసుకున్నాం, 300-400 వచ్చాయి. లక్కు లేదు ఫ్రెండ్స్ మనకి. ఓ మంచిగా ఉంది, కూరకు పనికి వస్తుంది అయితే. ఫ్రెండ్స్ దీన్ని బస్తాలో వేసేద్దాం. ఇక్కడ ఒకటి వాల్గబడింది, కాకపోతే డెత్ పెద్దదే, 2 కేజీలు దాకా అయిద్ది. చూడండి ఫ్రెండ్స్, కాకపోతే డెత్ అయింది వాల్గా. ఆహా, ఇది ఎన్ని మెలకలు వేసుకుందో. ఓకే, చూడండి, ఎస్పీ కింద పోద్ది అనమాట. ఇది కేజీన్నర దాకా అయిద్ది. దీన్ని కూడా బస్తాలు వేసేద్దాం. హలో ఫ్రెండ్స్, మనకు బొచ్చబడింది చూడండి, కేజీ కేజీ బావు అయిద్ది. లైవ్ అనమాట. ఎన్నో మరి ఇంత హుషారుగా ఉంది ఇది, లేపేద్దాం దీన్ని.
ఆహా, మామూలుగా చిక్కు వేయట్లేదు. ఏయ్, ఇంకో మధ్యలో ఈ గవ్వలు ఒకటి. రచ్చ రచ్చగా ఇవి పడ్డాయి కాబట్టి. దీనికి పడే సైజు కాదు, కాకపోతే పడ్డది ఎందుకో మరి దాన్ని గాసారం బాగాలే అనమాట. అయ్యో వచ్చేసింది చూడండి ఫైనల్గా. ఓకే, వచ్చేసింది. దీన్ని బతికిద్దామా అంతా ఏమొద్దులేండి, బస్తాలు వేసుకుంటా. కొమ్ము పడింది. దీనికి పడే సైజు కాదు, దీనికి పడే సైజు కాదు ఇది. ఏమో పడింది, 5 ఏళ్ళకి పడే సైజు. ఈ ఎన్ను బట్టి పడింది అనమాట. ఇక చూడండి ఎంత లూజ్గా వచ్చేసింది చేప. దీనికి దీన్ని పడే సైజే కాదు. అమ్మ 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 అమ్మ. అబ్బా. లైఫ్ అంటే అయ్యే ప్రాబ్లమ్స్. అవి ఇరగొట్టడం వల్ల ఏం కాదు కదా, ఇరగొట్టకపోతే మాత్రం దిగేది మనకు ఖచ్చితంగా ముళ్ళు. అబ్బో ఎంత షార్ప్గా ఉందో చూడండి.
నెక్స్ట్ టెన్షన్గా కొట్టాలి, లేకపోతే మనకి డేంజర్ అయితే. చూడండి ఎంత కొచ్చుకుందో. ఓకే ఫ్రెండ్స్, బస్తాలు వేసేద్దాం. గట్టిగా తగిలిందన్నమాట దెబ్బ, బ్లడ్ వస్తుంది ఇప్పుడే. చూడండి ఫ్రెండ్స్, ఈడ ఒక చిన్న కొమ్మజల్ల పడ్డది. చిన్నదంటే చిన్నది, ఓ 300 నుంచి 400 గ్రాములు అయితే. ఓ చూడండి ఎలా సౌండ్స్ చేస్తుంది చూడండి. ఆ సౌండ్స్ విన్నారా ఎలా చేస్తుందో? ఈ కొమ్మలు ఎప్పటికైనా నేర్చాలి, డేంజర్. ఓకే ఫ్రెండ్స్, బస్తాలు వేసేద్దాం దీన్ని. ఫ్రెండ్స్, ఇది ఒకటి పడింది జల్ల, లైవ్ తోటే ఉంది. ఓకే, దీన్ని సంచిలో వేసేద్దాం. చూడండి మనకు పడ్డ చేపలు.